భయపడిపోయినప్పుడు దేవుడు మాట్లాడతాడు. మీరు ఎప్పుడైనా భయపడిపోయారా? కాదా? మరి ఆ భయముల్లో, ఆ బాధలో దేవుని స్వరాన్ని వినగలిగారా? చాలామంది వినలేరు. మగ్దలేని మరి యేసు ప్రభువును చూడాలని వెళ్ళి బోర్ను ఏడుస్తూ ఉంది. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని ఎవరొచ్చి మాట్లాడారు? ఎవరి స్వరం వినింది? వినపడిందా? ఆ ఏడుపు గోలలో ఆమెకు ఆ మాట సరిగా మాట వినపడింది, కానీ స్వరం గుర్తుపట్ట లేదు. దానికి ఏదో జవాబు చెప్పింది. మళ్ళీ ప్రభు మాట్లాడాడు. ఏమన్నాడు? మరియా మరియా అన్నాడా? ఆహా, ఎలా అన్నాడు? మరియా. అంత ఏడుపులో, అంత బాధలో ఆయన లేచాడని నమ్మటం లేదా? ఆమె ఎక్కడో తీసుకుపోయారు, ఆయన ఎక్కడున్నాడో చెప్తే నేను మోసుకుపోయి నేను చేసుకుంటాను సమాధానం అన్నట్టుగా మాట్లాడుతుంది ఆమె. ఆయన చనిపోయాడు అనుకున్న సమయంలో అలాంటి గందరగోళంలో, కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఆయన మెల్లగా మాట్లాడాడు. ఏమన్నాడండి? మరియా అనగానే వెంటనే ఆయన్ని గుర్తుపట్టింది. మెల్లని స్వరము దేవుని స్వరం. మనం బాధలో ఉన్నప్పుడు, మనం తప్పు చేసినప్పుడు, సాధారణంగా మనల్ని ఎవరినన్నా మనం గద్దించాలన్నప్పుడు, ఎందుకు ఎవరి సంగతి ఎందుకు, మన పిల్లల్నే వారు తప్పు చేస్తున్నప్పుడు వారిని దిద్దాలనుకున్నప్పుడు మెల్లగా మాట్లాడతారా, గట్టిగా మాట్లాడతారా? చెయ్యకురా అంటారా? చెయ్యకురా, చేసి చావకరా, ఎన్నిసార్లు చెప్పాలరా, ప్రాణం తీస్తున్నావురా, ఎన్ని ఎక్స్ట్రాలు వస్తాయి కదా. కానీ యేసయ్య ప్రేమ తప్పు చేస్తున్నోడిని కూడా మెల్లని స్వరంతో ఆయన దర్శిస్తాడు. దేవుడు మాట్లాడినండి ఊరికి కబుర్లు చెప్పడం కాదు. దేవుడు మాట్లాడేది దేవునికి దేవునికి విధేయులైనప్పుడు, దేవుడు చెప్పింది చేసినప్పుడు అద్భుతాలు మన జీవితంలో చూస్తాం. కొన్నిసార్లు మనకు అర్థం కాదు దేవుడు చెప్పేవి. కొన్నిసార్లు ఏంటి, ప్రతిసారి అర్థం కాదు. మన ఆలోచనలు వేరు, ఆయన ఆలోచనలు వేరు. మన ఆలోచనలు ఇక్కడ ఉన్నాయి, ఆయన ఆలోచనలు అక్కడ ఉన్నాయి. భూమికి ఆకాశం ఎంత ఎత్తుందో అంత ఉన్నతమైన ఆలోచనలు మన కొరకు కలిగిన వాడు. ఆయన చెప్పింది చెప్పినట్టు చేసినవాడు తన జీవితంలో అద్భుతాలు చూస్తాడు. తన ద్వారా దేవుని అద్భుత కార్యాలు జరగటం చూడగలుగుతాడు. ఆ అమ్మ స్వరం అందుకే అందరికి ఇష్టం. అమ్మ స్వరం వినగానే బిడ్డ అంటది అంతే, అంతే ఏడుపు ఆగిపోద్ది. నువ్వు పట్టుకొని గించుకుంటావు, ఉట్టుకొట్టు కొట్టుకుంటావు ఓరే.
యేసయ్య అమ్మలను మించిన అమ్మ, మన పరిస్థితిని ఎరిగినవాడు, మనల్ని భయపెట్టేవాడు కాదు, మనల్ని బాధ పెట్టేవాడు కాదు, మనల్ని గందరగోళం చేసేవాడు కాదు, మనల్ని కన్ఫ్యూజ్ చేసేవాడు కాదు. నేను ఎంత గొప్పవాడినో చూసుకోవడానికి తన విషయం చెప్పడం కాదు, నీకు అర్థమయ్యేటట్టు నీతో మాట్లాడతాడు. ఈ రోజున శబ్ద కాలుష్యం ఎక్కువైపోయింది. శబ్దాల మధ్యలో దేవుని మెల్లని స్వరాన్ని వినలేకపోతున్నాం. అందుకే నేను ప్రార్థన చేసినప్పుడు మీరు ఎప్పుడు ఇండివిజువల్గా వ్యక్తిగతంగా మీరు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఆమెన్ అన్న తర్వాత వెంటనే కళ్ళు తెరిచి లేచి వెళ్ళిపోకండి. ఆమెన్ అన్న తర్వాత కొంచెంసేపు మౌనంగా, చాలామంది భక్తులు అది పాటిస్తారు. ఇప్పుడు ఈ కంగారు కంగారులో ఆమెను కూడా అనకుండానే లేచి వెళ్ళిపోయేవాడు ఉన్నారు. అదేంటంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా డేటా అంతా ఎంటర్ చేసి సేవ్ కొట్టకుండా లేచి వెళ్ళిపోయిన వాళ్ళలాగా. సేవ్ కొట్టకుండా ఉంటే ఏమవుతుంది? మొత్తం పోయింది, డిలీట్ డిలీట్ అయిపోయింది. నువ్వు ఎంతసేపు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించాడా లేదా అన్నది నిర్ధారణ చేసుకోవాలి. దేవుడు ఏం చెప్తున్నాడో వినాలి. నువ్వు అలా మౌనంగా ఉంటే చాలాసార్లు ఆయన మెల్లని స్వరాన్ని వినొచ్చు. నీకు సడన్గా ఒక వాక్యం గుర్తొస్తుంది, నీ మనస్సాక్షి ఒక విషయాన్ని ప్రేరేపిస్తుంది, నీకు నీకు అర్థమవుతుంది ప్రభు నీతో మాట్లాడి జవాబు ఇచ్చాడు. అందుకే వెయిట్ చేయండి దేవుని సందులో. At least few seconds wait చేయండి. దేవుడు నీతో డీల్ చేస్తే సమయం అది. అప్పుడు నీకు అర్థమవుతుంది, నీకు తెలియకుండానే మళ్ళీ ప్రార్థన. నేనైతే చాలాసార్లు ఆమెను అనేసిన తర్వాత మళ్ళీ ప్రార్థన మొదలు పెడతాను. ఎందుకంటే దేవుడు ఇంకోలో నడిపిస్తుంటాడు. ఈ విషయం ఇట్లా కాదు నువ్వు చేసేది ప్రార్థన, ఈ విషయం ఇది అడిగావు, ఇది అడక్కున్నాను, నేను ఇది చేయాలనుకుంటున్నాను నీకు చెప్తాడు దేవుడు, నడిపిస్తాడు దేవుడు. ప్రార్ మెల్లని స్వరము మనతో మాట్లాడుతుంది. దేవుని స్వరం వింటుంటే ఆయన ఒకేసారి నీ బతుకులో ఉన్న మొత్తం హిస్టరీ అంతా చిలక జోస్యం చెప్పినట్టు చెప్పడండి ఆయన. రేపు జరిగేది నువ్వు ఒక మాట వింటే నెక్స్ట్ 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 దేవుడు చెప్తాడు. అందుకనే ఆయన స్వరం వింటూనే ఉండాలి. ఎప్పుడో నేను నైన్టీన్ ఫార్టీలో విన్నాను స్వరం అంటే సరిపోదు. ఇవాళ దేవునికి నీకు సంబంధం ఉందా? ఇవాళ నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ తృప్తి కలుగుతుందా? దేవుని చిత్తంలో ముందుకు సాగుతున్నావా అని ఎప్పటికప్పుడు మనం పరిశీలించుకోవాలి. లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. నీ స్వరం నాకు వినిపించయ్యా, నా హృదయం నాకు చూపించయ్యా, నా బాధ్యతలు నేను ఎరుగుటకు సహాయం చేయ్యా. నేనే బాగున్నాను అనుకోక నీ దృష్టిలో ఎలా ఉన్నానని తెలుసుకోవడానికి సహాయం చేయ్యా. నీ ప్రణాళికలు మాతో మాట్లాడయ్యా. నువ్వు మాట్లాడు నాయనా, నువ్వు లేచి వెళ్ళు.
అని యోసేపుతో చెప్పినప్పుడు అర్ధరాత్రి వేళ నీ మాటకు లోబడి శిశువును తీసుకుని వెళ్ళినప్పుడు నీ ప్రణాళికలు నెరవేరినట్లుగా నాయన, నువ్వు లెమ్మంటే లేవడానికి, ఉండమంటే ఉండడానికి, వెళ్ళమంటే వెళ్ళడానికి, ఎక్కడంటే అక్కడ, ఏమంటే అది చేయడానికి సిద్ధపడిన విశ్వాసులుగా మమ్మల్ని చేయి నాయన. నీకెదురు చెప్పడానికి మేమే అంతటి వారిమయ్యా. నీకు తెలీదా నేను ఒక్కడే ఉన్నానయ్యా, ఎంతమంది ఉన్నారని? నీకు తెలీదా నా భక్తి, నా శక్తి ఏసయ్యా? అయ్యో ఏలియా వంటి దైవజనుడే అలా మాట్లాడినప్పుడు మేమంతటి వారిమయ్యా. అయినా కోపగించక ప్రేమించే ఏసయ్యా, ఆయన దండించక దర్శించే ఏసయ్యా, ఆయన మమ్మల్ని భయపెట్టక ఆదరించే మెల్లని స్వరము కలిగిన ప్రభువా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలు తండ్రి. నా యేసయ్య ఏం చెబుతాడో అది నేను చేస్తా. ప్రభువా, నీ చిత్తము నాకు తెలియచేయి, నీ మెల్లని స్వరాన్ని నాకు వినిపించు అని ప్రార్థించే విశ్వాసం మాకు దయచేయి. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను, నే నీవు నడవలసిన మార్గమును నీకు తెలియజేస్తుందన్న అనుభవం మాకు దయచేయ్యా. నీ రాజ్యము చేరే వరకు నాయన ఈ లోకంలో నీ సాక్షులుగా బ్రతుకుటకు కృప చూపించు. నీ మెల్లని స్వరాన్ని వినిపింపజేసి నీ చిత్తములో సాగిపోవుటకు, నీ సాక్షులుగా ప్రచురించుటకు మా ఒక్కొక్కరికి నీ సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసం కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.